Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే మూడో టెస్టుకు టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. ఎవరెవరికి షాక్ తగలనుందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ మరియు ఇంగ్లాండ్ మధ్యలో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతుంది. అందులో భాగంగానే తొలి 2 టెస్ట్ మ్యాచ్లు ఆడడం జరిగింది టీమిండియా. మొదటి టెస్ట్లో వచ్చేసరికి ఇంగ్లాండ్ గెలవగా, సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా గెలవడం జరిగింది. మూడో టెస్ట్ వచ్చేసరికి రాజ్కోట్ వేదికగా ఫిబ్రవరి 15 నుంచి ప్రారంభం కానుంది. అందులో భాగంగానే బీసీసీఐ 2 రోజుల క్రితమే జట్టును కూడా ప్రకటించడం జరిగింది. 17 మందితో కూడిన జట్టును. అందులో భాగం 17 మందితో కూడిన భారత్ జట్టులో వచ్చేసరికి వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుందాం. అయితే మూడో టెస్ట్ ముందుకే మన టీమిండియాకు భారీ షాకులు కూడా తగలడం జరిగింది. Team India star batter Virat Kohli test series మొత్తానికి దూరం అవుతున్నట్లు అయితే బీసీసీఐ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మన ఆల్రౌండర్ రవీంద్ర జడేజా వచ్చేసరికి మరి ఆడతాడా ఆడడా అనేది నమ్మకం తక్కువనే, ఎందుకంటే గాయంతో ఇంకా కోలుకోలేదని అయితే బీసీసీఐ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో బ్యాటర్ వచ్చేసరికి కేఎల్ రాహుల్ కూడా ఇంజురీతోనే బాధపడుతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఒకవేళ వీళ్ళు ఫిట్నెస్ సాధిస్తే వీరిద్దరు జట్టులోకి వస్తారని కూడా చెప్పడం జరిగింది. మరి జరుగుతుందా లేదా అని వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా ఇంకో బ్యాటర్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి మిగతా 3 టెస్ట్ మ్యాచ్లకు బీసీసీఐ పక్కన పెట్టడం జరిగింది. అతను ఎందుకు పక్కన పెట్టారనేది అయితే క్లారిటీ అయితే బీసీసీఐ అయితే పర్టికులర్గా చెప్పలేదు. ఓవరాల్గా స్టార్ బ్యాటర్లు పక్కన పెట్టిన తర్వాత టీమిండియా ప్లేయింగ్ 11 అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సీనియర్ల ఆటగాళ్ళు మొత్తం పక్కన పెట్టడంతో మూడో టెస్ట్కి మొత్తం జూనియర్ ఆటగాళ్ళతోనే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి జూనియర్ ఆటగాళ్ళతో కూడిన ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓపెనర్లుగా వచ్చేసరికి rohit sharma, యశస్వి జైస్వాల్ యథావిధిగా కొనసాగుతారు. వన్ డౌన్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ రానున్నాడు. కాకపోతే rohit sharma ఫామ్ అయితే ఫెయిల్గా కనబడుతుంది. మనం మూడో టెస్ట్లో ఎలా రాణిస్తారో చూడాలి. మిగతా టెస్ట్ మ్యాచ్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ అద్భుతంగా రాణించడం జరిగింది, ఫుల్ ఫామ్లో కూడా రావడం జరిగింది. యశస్వి జైస్వాల్ కూడా మంచి ఫామ్లో కొనసాగుతున్నాడు. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి కేఎల్ రాహుల్ రానున్నాడు. ఒకవేళ ఫిట్నెస్ సాధిస్తే వస్తాడు, లేకపోతే సర్ఫరాజ్ ఖాన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి ఇద్దరు బ్యాటర్లు పోటీ పడుతున్నారు. రజత్ పటేర్ అండ్ సర్ఫరాజ్ ఖాన్లు ఇద్దరు పోటీ పడుతున్నారు. వీరిలో ఒకరికొకైతే చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తున్నది. నాకు తెలిసినంత వరకు అయితే రజత్ పటేర్కే చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఆ తర్వాత వచ్చేసరికి వికెట్ కీపర్గా కేఎస్ భరత్, ధ్రువ్ జురేల్ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు అయితే కేఎస్ భరత్కే ఎక్కువ అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ప్లేయర్ టెస్ట్లో కావాలనే ఉద్దేశంతో అతనికే చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తున్నాయి.
ఆ తర్వాత స్పిన్నర్ విభాగానికి వచ్చినట్లయితే అక్షర్ పటేల్, అదేవిధంగా రవిచంద్ర అశ్విన్ కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఫిట్నెస్ సాధిస్తే రవీంద్ర జడేజా జట్టులోకి వస్తాడు. రవీంద్ర జడేజా ఫిట్నెస్ సాధించకపోతే మాత్రం అయితే కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి, ఈ ప్లేస్లో కొద్దిగా చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత పేస్ విభాగాన్ని చూసుకుంటే మాత్రం అయితే జస్ప్రీత్ బుమ్రా ఎలాగో కొనసాగుతాడు. మహమ్మద్ సిరాజ్ కొనసాగించే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి, మన టీమిండియా మూడో టెస్ట్కి వచ్చేసరికి ప్లేయింగ్ 11 ఈ విధంగానే ఉండబోతుంది. Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, KL Rahul, Rajat Patidar, KS Bharat, Axar Patel, Kuldeep Yadav, Ravichandran Ashwin, Jasprit Bumrah, Mohammed సిరాజ్తో కూడిన ప్లేయింగ్ 11 ఆడబోతున్నట్లయితే ఆ యొక్క అంచనా అమర్చుదా ఈ విధంగానే ఆడుతుందా లేకపోతే ఏమైనా చేంజ్ చేస్తారా అనేది అయితే వెయిట్ చేయాలి. రెండో టెస్ట్లో భారీ విజయం అందుకున్న టీమిండియా మూడో టెస్ట్లో కూడా అదే జోన్ను కొనసాగించేది ఎక్కువగా కనిపిస్తున్నారు. మరి చూడాలి, స్టార్ బ్యాటర్ లేకుండా మరి టీమిండియా మూడో టెస్ట్లో ఎలా ఆడుతుందో, ఏ విధంగా ఆడుతుందో వేచి చూడాల్సిందే. మూడో టెస్ట్ వచ్చేసరికి రాజ్కోట్ వేదికగా ఫిబ్రవరి 15 నుంచి మ్యాచ్ ప్రారంభంగానుంది. మరి చూడాలి టీమిండియా ఎలా ప్రదర్శన చేస్తుందో అనేది డే బై డే వీడియోలు మనం వస్తూనే ఉంటాయి ఛానల్. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev, Shambho Shankara. Thank you.